మూడో బండి కాదు, ఐదో బండి.
దాంట్లో జగన్ ఉండేది దాంట్లోనే.
ఐదో బండి
అదే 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 దాటుతున్నారు కదా, సెక్యూరిటీ ఉన్నది బండి.
వాడి చేతిలో ఉందని చెప్పు.
అదే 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 అన్న.
పట్టుకున్నాను స్వామి. ఏ ఎవరు నా కెమెరా ఇచ్చింది?
చలపతి
కెమెరా ఇచ్చి నువ్వేం చేస్తున్నావు బావా?
ప్రసాద్ అన్న కెమెరాను పట్టుకో.
ప్రసాదం పట్టుకున్నాను కాదు.
ఓకే ఓకే ఓకే, మీరు జాగ్రత్త నాయన.
రాలా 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 ఇంకా రాలా. ఆ బండిని చూసుకుంటా పోమను.
ఓరే నాయనా,
వెనకాల వాళ్ళ ఎవరు ఎవరు లేరు పక్కన. ఇప్పుడు తిరిగాడా?
మన బండి ఆడ ఉంది, ఆ బండి ఆడ ఉంది.
వీళ్ళు దోచేస్తుంది ఇలా.
వీళ్ళు కావాలని అడిగేస్తారులే కానీ అది ఆడ ఉంది, మనం ఆడ ఉన్నాము.
ఓ జగన్ గారు తప్పాడనా?
హలో, బయలుదేరేసాం మేడం, బైపాస్ వస్తా ఉన్నాం.
సార్ సార్
ఎక్కడ దాకా అని చెప్పి ఇప్పుడు నల్లబట్టి దాటి బైపాస్ వస్తా ఉన్నాం.
సార్ చాలా లాంగ్లో ఉన్నా సార్, ఉన్నా సార్, రోడ్లో పెట్టుకున్నా సార్. లేదు సార్, ఉన్నా సార్ ఇంకా వెళ్తాం.
మీకు సిగ్నల్స్ నిలబడతాను మేడం, ఓకేనా?
ఓకే సార్, ఇదే సార్ లాస్ట్. ఇదే సార్ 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 వస్తున్నారు సార్, ఫ్రేమ్లో ఉన్నాడు సార్.
పట్టుకుని ఉన్నా స్వామి.
సార్ చలపతి ఫోన్ జేబులో పెట్టుకోవా?
సార్ ముప్పై మూడు చక్రాలు లేవు సార్ దీనికి, నాలుగు చక్రాలు ఉండేది.
సైడ్ వెహికల్ సైడ్ బ్లాక్ ఎలాగతే కానీ బాబా.
పోతారా స్వామి?
నేనా
ఆగాడు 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 ఆగాడు.
సెక్యూరిటీని దిగేశారు.
ఎక్కడైనా దాంట్లో ఎదిగారు వదులుకోసమే
లేదు, ఎస్కార్ట్ దాంట్లో దిగారు నాన్న, దాంట్లో ఎక్కారు.
సెక్యూరిటీ దిగారులే.
ఎస్కార్ట్ దిగేస్తారా?
దిగేశారు, ఎస్కార్ట్ దిగేశారు.
బండ్లు పక్కా బొమ్మను,
అంటే ఫాస్ట్ పోయేది కదా, ఇబ్బంది పడతారని.
బండ్లు పక్కా బొమ్మను. ఇంక పోతాను. రాని రాని బండి రాని
నేను
బండి రాని బండి రాని.
అన్న ఓకే
నేను ఇది పెట్టుకోండి, వెనక్కి పడిపోతాయి భయం.
ఎస్కార్ట్ వస్తారు పో, ఎస్కార్ట్
వాటికి ఇచ్చేసాం మన సైడు.
నాయన పానీయండి స్వామి, ఏదో ఒక పక్క
అదే అదే అన్నం పడింది కదా, మనకు పడింది.
దండ మనకే పడింది.
మనకు చేయొద్దా?
మీరు ముందు వచ్చి ఉపయోగం ఏముంది సార్?
అందుకే చేయొద్దండి.
ఏం చేస్తారన్నా?
ఏం చేస్తారండి?
దాడి చేస్తున్నారన్నా వాళ్ళ మీద. చూసే తోసేరు అంటే తెలుసా వాళ్ళు?
కాదు, గేట్ కాడికి
ఆహా,
గేట్ కాడికి అన్ని ఎంత ఎంత కోసిపడ్డారు. ఏమి ఎన్ని బాబు
గేటు వేసారు.
ఎవడు రమ్మన్నాడు?
గేట్ తీసి అందరి దగ్గర
తీసావు ఆయన్ని. నేను కూడా ఇలాంటి కూతురు కొట్టేస్తా.
నాయన కూతురు బాగా లైన్లో ఉన్నావా?
ఇదే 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 ఇదే
మీరు పోండి, మీరు పోండి.
అవును, ఇటు కాదా?
అందరూ వస్తారు బావా. ఈనాడు ఆఫీస్ కానీ పోయిసారంట కదా.
అవునా, ఇటు నుంచి అటు పోవచ్చు కదా.
రాష్ట్రం వచ్చినప్పుడు
జగన్ మామయ్య,
ఇదే షాటు.
జగన్ మామయ్య
ఓ బాబాయ్ సైడ్కి వెళ్ళిపో, సైడ్కి వెళ్ళిపో, సైడ్కి వెళ్ళిపో, సైడ్కి వెళ్ళిపో. ఈయన నాది దిగుతాను ఇంకా. ఏ ఏందన్నా నువ్వు ఒకే ఒక నాలైనా నువ్వు కూర్చో, నువ్వు జిమ్నాస్టిక్స్ చేయకు.
ఏం లాగుతున్నాడా?
మావా ఏముందన్నాడా? ఒరే ఒరే ఈ నట్టరాని ఇచ్చారు.
లారీలు ఎవరు వదిలేరు అసలు?
ఆడాడో ఉంది.
ఒరే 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 లారీ వాడు పడే వస్తాడా?
వాడు మతగాని జరగట్లే వాడు.
వాడికి ఏం తెలుసు వెనకాల ఎవరు ఆపలా వాళ్ళు.
మాట ఆడ ఆగి స్లో అయింది బండ్లో.
ఏ ఆగలేదు ఆగలేదు
దాటేశారు. అన్ని దాటే తిరిగేసారు బండ్లన్నీ.
ఆగల ఆగల కాన్వాయ్ ఆగల వస్తా ఉంది.
ఆడాడో ఉంటే
ఆయన చూస్తారా మిమ్మల్ని దెంగతారా బండి
స్లో చేస్తే
ఓయ్
అంటున్నా.
వచ్చేసారబ్బా. టర్నింగ్ ఎప్పుడు దాటేస్తే
రన్నింగ్ వచ్చేసింది కాన్వాయ్. స్లో అయింది అయితే మనోడు స్పీడ్ అయ్యాడు, అది స్లో అయింది.
టర్నింగ్ ఉంది లాగు.
వచ్చినప్పుడు కూడా అట్లా చేసింది పోతారు అనుకున్నారా? సింహపురి యూనివర్సిటీ కానీ వాళ్ళు అటు తిప్పుకొని వచ్చారు.
అటు
కెమెరా ఉంది, కెమెరా ఉంది.
పట్టుకున్నా పట్టు.
ఏం చేసుకుంటారు బండి నెంబర్
ఎవడో పార్టీ లేడు.
వా టైం బాగుందా? వాడుకున్నాడు
జగన్ గారు.
వాడిని ఆపి ఓటు ఎవరికి వేసేవారు నువ్వు? ఆత్రం కాదు, ఇంత ఆత్రం కోసం ఓటు ఎవరికి వేసేవారు అని అడుగుని.
కాన్వాయ్ అడ్డం పడిపోతున్నాడు.
చెప్పేది
నాయన చెట్టు ఉన్నట్టు చూడాడా?
తూము మీద గెలిపోయినాడు. ఇప్పుడే వెళ్ళిపోయాడా?
వాడు వెళ్ళిపోయాడు, ఆడ సీఎం ఆగిపోయాడు.
ఆగిందా? ఆగింది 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 ఆగు.
అన్నా,
స్లో స్లో ఆగింది ఆగింది కాన్వాయ్ ఆగింది.
క్యాన్వా ఆగిపోయింది.
వస్తలే వస్తలేపా వస్తలేపా ఆగితే అవుతుంది కానీ నమ్మ నేను తీసుకోపోలేదా?
Okay right.
రాని వాళ్ళు ఎందుకు ఐదు వందలు తీసుకున్నారు? ఆగు, ఆగు. ఐదు వందలు.
నువ్వు గుమ్ము.
డబ్బులు ఇస్తుంటే
ఉండు బాబాయ్,
రానినా, రానినా. వాళ్ళ కలెక్షన్
రాలేదు ఇంకా.
లేదు, చూసేదానికి ఆగారు పాపం.
ఏం ఇచ్చేది అయిపోయింది ఎలక్షన్ అప్పుడు ఇచ్చేసారు.
ఏంది ఆగింది? ఉండండి, ఆగింది వాళ్ళు పైలట్ ఆగింది కదా.
వీళ్ళు ఇచ్చేదానికి గిఫ్ట్, అది వీళ్ళు ఇచ్చేదానికి గిఫ్ట్.
ఏం జరిగేది తెలుస్తుంది.
వరే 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 వరే.
ఆగారు, ఆగింది, ఆ క్యాన్వా ఆగింది.
ఆపరు ఆపరు ఆపరు.
అమ్మా, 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 అమ్మా.
జనం ఉన్నారు.
ఆ, అదిగో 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 దండం పెట్టండి, దండం పెడతాడు.
పిల్లలు
నాయనా అయిపోయి చూడు, వెనకాల చెట్లు ఉన్నాయి చూడు.
లేదు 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 ఏం లేవు.
ఏం లేవు ఏం లేవు ఏం లేవు.
చూస్తున్నారు కానీ నిలబడే ఉన్నాలే.
మా చెట్టు దగ్గర మీకు రావాలా?
కాదు, అది ఎల్సీడీ ఆన్ చేసిన నాయనా.
అన్నా, ఎల్సిడి క్లోజ్ చేయి. ప్రసాద్ అన్న, ఎల్సిడి క్లోజ్ చేయి. ఆ?
లేదంట.
ఏముంటే
ప్రసాద్ అన్న ఏరియా
ఏం కాదులే. వాళ్ళు మామూలుగా మాట్లాడినప్పుడే రిపోర్ట్ తెంపుకోవాలి. ఇప్పుడు పదవి కూడా లేదు, ఇప్పుడు ఎందుకు తీసుకుంటారు రిపోర్ట్?
ఎంత లాంగ్ వెళ్ళిపోతున్నాడు ఏంది మనోడు?
మనం
బ్యాగ్ దీంట్లో పెట్టేశారు కదా.
గుడ్డు జైలు బండి పోవడం కాదు.
ఎందుకు ఇంత లాంగ్ వెళ్ళిపోయాడు?
ఆడ చూడరా, వాళ్ళు ఆగారు.
ఆడ ఆగాడా?
ఆగలేదులే, స్పీడ్ బ్రేక్.
నాయన అడ్డం పో, జగన్ మామకి సెల్ఫీ ఇస్తాడు. వెళ్ళిపో నువ్వు, రానా అంటే స్టేట్ వస్తావు.
మనం
రే గమ్ముగుండు రే, సెక్యూరిటీ ప్రాబ్లం.
నా జగన్ మామయ్య వస్తున్నాడు, డబ్బులు ఇస్తాడు, ఆగండి. ఆ రాకూడదు మామయ్య, ఉండు.
అది
తనేలాగా
కొట్టాను
అభిమానం అంటే.
అంటుంది.
కాదు మేము చూడొద్దా రాకూడదా అంటుంది. ఆడ చూడు
నాయనా స్పీడ్ బ్రేక్ నుండి చిన్నగా బా.
ఏముండవు పల్లెటూరులో.
గంజాయి తాగిపోతే ఉంటారు.
అన్న ఏరియాలో సైట్ ఎక్కువ ఉన్నాయా?
ఆ ఏ మనకి ఇచ్చేది
సార్ కన్ను బడలేడ. మీ సార్ కన్ను, మీ సార్ కాన్స్టిట్యున్సీ కదా ఇదే.
మా గుమ్ముగోటి తెల్ల ఓటు వేయలేదని చెప్తాడని చెప్తారు.
అదిగో
జామర్ వెనకాల ఉన్నాడు నాయన.
మళ్ళీ ఎక్కేశారు.
స్లో ఇలా
స్పీడ్ స్పీడ్ చాలా స్పీడ్ వచ్చారు వాళ్ళు.
స్పీడ్ వెహికల్స్ స్పీడ్ వచ్చింది కదా.
ఇబ్బంది జరగద్దని చెప్పి దిగివేశారు.
నువ్వు చెట్లు తగులుతాయి చూసుకో పక్క.
అదే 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 అందుకని ఎల్సిడి క్లోజ్ చేసాను సార్, ఇబ్బంది
మాదే కదా, మాదే రోడ్డు మీద ఉంటుంది.
ఆయనే కన్ను పట్టుకోండి, పచ్చ కన్ను పట్టుకోండి, సాక్షి రెడ్డి వీళ్ళన్నీ పట్టుకోండి.
కోర్టు ఆడుకునే ఉంటుంది జైలు, సబ్ జైలు.
సెంట్రల్ జైలు కొత్తగా కట్టింది కదా ఇది, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కట్టింది.
Slow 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 slow.
Convoy తోలేదానికి dare ఉండాలి అన్న. మీరు పాండ్లేనా? ఎడయో విజువల్స్ రావా
మామా?
ఆగారు అయ్యాడా?
ఉండు, ఎందుకు
ఆగలేదులే,
ఆగారు.
ఊరు ఆగితే ఇప్పుడే మనకేనా
ఆ ఇంటే విన్నర్లే.
చెట్లు ఉంటే నాయనా
ఏంటన్నా అది?
లైవ్ పెట్టుంటే మేడా ఏమైనా ఖాళీ చూపించాలి ఇంకా.
ఇంటే విన్నర్లే.
నువ్వు చెట్లు చూసుకో బా, కెమెరా చెట్లు చూసుకో చెప్తున్నా నీకు. తీసేయ్.
అబ్బా జాయిన్ అబ్బా, చాలా సేపు అయింది. చేది
కావంటే నీ నీ ఒళ్ళంటే అడ్డం పెట్టు.
అవును, కెమెరా తగలకూడదు.
డబ్బులు చూపి నా చూడండి
ఏమైనా కానీ మానిపోతాయా?
వచ్చేసాం అంత అయిపోయి.
లైవ్ లో అంతా మన వాయిస్ అంట.
అవునా?
వాడు వంశీ గడు ఫోన్ చేసి లైవ్
నీ నా వాయిస్ ఏం లేదురా, నీ వాయిస్ రా.
జగన్ మామ సెల్ఫీ ఇస్తాడా పోరా అద్దాం అంట. వాడు అందుకు ఫోన్ చేసి.
అయితే వాళ్ళ అభిమానం ఎట్టుందో చూడు, డేరు మెచ్చుకోవచ్చు. అడ్డం వచ్చి దూరేసాడు బండి వేసుకొని.
చూడు తిరిగి తూలేకి వెళ్ళిపోయాడు, లేకపోతే పోతే ఓడు ఒక పక్క ఉంటే ఇంకో విషయం తెలుసా, ఓడి బండి తోలుతుంటే వెనక చేరి ఓడికి అడ్డం పెడతాడు, వీడియోలు పెడతా.
ఆడపిల్లలు దూరేస్తున్నారు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం చలపతి
ఫోన్ పెట్టుకో.
ఏడైతే ఐదు వందలు అన్ని రెండు వేలు.
ఏమైనా వచ్చిందా?
ఓరి నాయన, ఏం చేయడం, ఎంతమంది ఉన్నారు? దిగండి దిగండి దిగండి, ఆపునా ఆపునా. అబ్బా రే కాళ్ళు చూడరా, దడ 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 ఆడుతున్నాయా?
చూసా ఆడే.
ప్రవీణం ప్రవీణం ఓ బాసు బాసు.